Welcome to just a minute Jesus. ఎఫెసీ నాలుగు ఇరవై తొమ్మిది, వినువారికి మేలు కలుగునట్లు అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనమే పలుకుడి గాని దుర్భాషను మీ నోట రానియకుడి. మేలుకరమైన సంగతుల్లో భాగంగా కుటుంబములో కానీ, సంఘములో కానీ, సమాజంలో కానీ వినువారికి మేలు కలుగునట్లుగా మాట్లాడాలి. హృదయము నిండిన దాన్ని బట్టి నోరు మాట్లాడును కదా. మాట్లాడే ప్రతి మాటకు తీర్పు సమయమందు లెక్క అప్పగించాలని బైబిల్ బోధిస్తూ ఉంది. ఐదో అధ్యాయం నాలుగో వచనంలో కృతజ్ఞతావచనమే మీరు ఉచ్చరింపవలెను కానీ బూతులైనను పోకిరి మాటలైనను సరసోక్తులైనను ఉచ్చరింపకూడదు, ఇవి మీకు తగవు. అంటే ఆధ్యాత్మిక జీవించే వారికి ఇలాంటి మాటలు తగవు. మనం ఒక గుప్పెడు ఆవపు గింజలు భూమి మీద వేసినప్పుడు సేకరించడం ఎంత క్లిష్టతరమో, మన నోటి వచ్చినటువంటి వ్యర్థమైన మాట దాన్ని వెనక్కి తీసుకోవటం కూడా అంతే కష్టము. కాబట్టి మాట్లాడే ప్రతి మాట కృపాసహితముగా, దీవెనకరంగా, క్షేమాభివృద్ధి కలిగించేలాగా మాట్లాడాలి. ఆమెన్.